Hello friends, welcome to kitchen రుచులు. మా కిచెన్ రుచులు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం బి విటమిన్ బి అలాగే బి ట్వెల్వ్ పుష్కలంగా లభించే తోటకూర వేపుడు తయారీ విధానం చూద్దాం. ఇది కేవలం అంటే కేవలం టెన్ మినిట్స్లో అయిపోతుంది. మరి దీని తయారీ విధానం ఏంటో చూసేద్దామా, రండి. మొదటగా ఒక తోటకూర కట్టలు నేను ఒక మూడు తీసుకున్నానండి. ఆ మూడుని విడి విడివిడిగా చేసేసి ఇలా ఆకుల రూపంగా చేసుకోవాలి. నిజానికి విటమిన్ బి ట్వెల్వ్ లేదా విటమిన్ బి అనేది తోటకూరలో పుష్కలంగా ఉంటుంది. అందుకనే వారానికి ఒకసారైనా ఈ తోటకూర వేపుడిని కనుక మీ ఇంట్లో చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మరి దీనికి మరి ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొద్దిగా అల్లం. ఇవి ముక్కలు ముక్కలుగా కరు తరుక్కుని పెట్టుకోవాలండి, కట్ చేసి పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ మనం తయారీ విధానంలోకి వెళ్దాం. మొదటిగా ఆ ఆకుకూరని అంటే తోటకూరని బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ మీద మూకుడు పెట్టి కొద్దిగా నూనె పోయాలండి. అంటే రెండు టేబుల్ స్పూన్ల నూనె పోస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఈ కూర దాదాపుగా నలుగురికి కూడా సరిపోతుంది. ఈ తోటకూర కూర తినటం వల్ల మనకి జుట్టు కూడా బాగా పెరుగుతుంది. మొదటిగా శనగపప్పు వేసి వేయించుకోవాలి. మొదటిగా తిరగమూతలకి ఎప్పుడు శనగపప్పు వేసుకోవాలండి, ఎందుకంటే అది కొంచెం స్లోగా వేగుతుంది. ఆ తర్వాత మినప్పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత మనం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇప్పుడు తర్వాత ఆవాలు, ఈ నాలుగు వేసాం కదండి, ఇప్పుడు వేయించుకుందాం. సో ఆ తిరగమూతలను వేయించేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వెంటనే వేగిపోతే, అందుకని చివర్లో వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నెక్స్ట్ ఈ తిరగమూత వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మంచి సువాసన ఇస్తుంది, అంతేకాకుండా అజీర్ణ సమస్యలున్నా కూడా తొలగిస్తుంది. ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేయటం వల్ల చాలా మంచి రుచి వస్తుంది. ఇంకా కరివేపాకు మంచి వాసన కూడా తెప్పిస్తుందండి, అందుకని కంపల్సరీ తోటకూరలో వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్, అందుకని ప్రతి వంటలోనూ పసుపు వేయటం చాలా మంచిది. ఇక నెక్స్ట్ ఏం చేయాలంటే ఇవి వేగిపోయిన తర్వాత మనం తోటకూరని వేసేసుకోవాలి. తోటకూర వేసుకునే ముందు ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే ఉల్లిపాయలు కొద్దిగా తొందరగా మగ్గడానికి నేను ఉప్పు వేసేస్తున్నాను. అండ్ బాగా కలిసిపోతుంది కూడా ఉప్పు. ఇప్పుడు తోటకూరని వేసేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాం కదా ఇందాక, ఆ తోటకూరని వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం కొద్దిగా నీళ్ళు పోసుకుని, అంటే ఎక్కువ అక్కర్లేదు, కొంచెం జారుగా కావాలనుకుంటే, అంటే గ్రేవీలా కావాలనుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే తోటకూరలోనే నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు నేను మూత పెట్టేసుకున్నానండి, సిమ్లో పెట్టుకున్నాను. సిమ్లో పెట్టుకోవాలి ఇది. సిమ్లో పెట్టుకుని ఫస్ట్ సిమ్లో పెట్టుకుని తర్వాత హైకి మార్చుకుని టెన్ మినిట్స్ ఉన్న తర్వాత చూసారా, ఇదిగో ఇలా వచ్చేసింది, ఉడికిపోయింది అనమాట, దగ్గరకు ఉడికింది. చూసారా, మనం నీళ్ళు పోయకపోయినప్పటికీ కూడా నీళ్లు ఉన్నాయి ఇంకా, ఎందుకంటే తోటకూరలో నీళ్ళు నీటి శాతం ఎక్కువ.
అందుకని ఇంకొక ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. సో ఉడికించుకున్న తర్వాత మనకి వేడివేడిగా తోటకూర వేపుడు రెడీ. దీనికి కేవలం మనకి రెండు టేబుల్ స్పూన్లు మాత్రమే పట్టాయండి. పుష్కలంగా ఉండే విటమిన్ బి ఈ తోటకూరలో తినడం వల్ల చక్కగా మీకు కూడా ఎంతో రుచికరంగా ఉంటుంది. మరి తిని ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.